హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము రేట్లు కొద్దిగా తగ్గిపోయాయి కదా, దానికి ఏం రీజన్ అని తెలుసుకుంటే కనుక మహారాష్ట్రలోని లోకల్ టమోటాలు అనేది ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అన్ని మార్కెట్లని అవే కవర్ చేస్తూ ఉన్నాయి కాబట్టి మన సైడ్ నుండి క్వాలిటీ కాయలకు మాత్రమే ఎక్కువ డిమాండ్ అనేది ఉందండి. క్వాలిటీ లేనటువంటి అంటే సుమారుగా ఉండేటువంటి కాయలన్నీను మహారాష్ట్ర ఇంకానే వస్తూ ఉన్నాయి. ఔరంగాబాద్ కావచ్చు, నాసిక్ కావచ్చు, మూడు వందలు ఇంకా ఐదు వందలు వెయ్యి కిలోమీటర్ లోపల ఉన్నటువంటి మార్క్ గుజరాత్ టౌన్ ఇంకా మధ్యప్రదేశ్ టౌన్ ఇంకా బట్టి రాజస్థాను, ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఈ రాష్ట్రాలు ఐదారు రాష్ట్రాలకు అక్కడి నుండినే కాయలు అనేది ఎక్కువగా ఇప్పుడు సప్లై అవుతా ఉంది. ఎందుకంటే ప్రొడక్షన్ ఇప్పుడు అక్కడ ఎక్కువగా ఉంది. ఇక మన సైడ్ ఇంకా ఎక్కడికి పోతుంది కాయలు అంటే కనుక ఢిల్లీ, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఇక్కడ వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఒడిశా, ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ. ఇప్పుడు అట్ ప్రజెంట్ మీరు గమనిస్తే కనుక ఈ తెలంగాణలో ఎక్కువగా హైదరాబాద్ ఈ ప్రాంతాలంతా ఎక్కువగా వర్షాలు పడి అక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది అమ్మకాలకు. అదేవిధంగా కేరళకి ఈరోజు రేపు ఓనాం పండుగ ఉంది. అదేవిధంగా ఉత్తర ఆంధ్ర, ఉత్తరాంధ్రలో వర్షాలు ఎక్కువ, సైక్లోన్ ఒకటి ఉంది, ఆ ఏరియా కూడాను డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది సేల్స్కు. ఈ విధంగా అమ్మేదానికి అన్ని పక్కలు డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ నుండి లోడింగ్ చేసే బయ్యర్స్ కూడా భయం. ఎందుకంటే ఒక లారీలు ఇక్కడ నుండి వేసి పంపిస్తే ఓ లారీ పైన యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు తలపైన వస్తూ ఉంటే కనుక వాళ్ళు ఎన్ని రోజులు వేసేదానికి అవుతుంది. కాబట్టి ఇది కూడా కొన్ని కారణాల్లో రేట్లు డౌన్ అయ్యింది. మీరు టమోటా నాటే విధానం ఎట్లుంది అంటే కనుక నేను చెప్తా, ఆ రేటు పెరిగినప్పుడు తక్కువ ఉన్నప్పుడు మీరు నాటేకి స్టార్ట్ చేస్తారు. మీరు ఆ రేట్ల గురించి ఆలోచన చేసే విధానం ఏ విధంగా ఉంటుందో నేను చెప్తా వినండి. ఇప్పుడు నాటితే ఆ వర్షం వస్తే ఆడ డ్యామేజ్ అయితే మనకి వెయ్యి రూపాయలు దొరుకుతుంది అనే మూడ్లో మీరు నాటుతారు. అర్థమైనా? అది మంచిదే, అది అందరికీ కావాల్సినదే. ఆశ అనేది మనిషికి అవసరం, అది సంతోషం, అది కావాల్సిందేదే. కానీ రివర్స్ గేర్ అయినప్పుడు, అది ప్లాన్ రివర్స్ అయినప్పుడు మన పరిస్థితి ఏమని ఒకటి ఆలోచన చేయాలి. మీరు ఆలోచన చేసే విధానం అంతా ఇంట్లో టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఎక్కినప్పుడు మీ ఇంటి నుండి బైపాస్ రోడ్డు ఏ విధంగా ఉంటుందో లాస్ట్లో పోయి దిగే వరకు బైపాస్ రోడ్డు అదే విధంగా ఉంటుందని మీరు ఆలోచన చేస్తారు. అది తప్పన్న, దయచేసి దాన్ని మార్చుకోండి. మీరు రేట్లు పెట్టినప్పుడు రేట్లు భూమిలో ఉండేది ఆ విధంగా ఉంటే మనకు అదే రేట్లు ఎక్కువ వచ్చేస్తుందని ఆలోచన చేసేది చేస్తే తప్పు. పంట పెట్టేటప్పుడు నాలుగు పక్కలు ఆలోచన చేసి పంట అనేది పెట్టండి. మీరు స్టార్ట్ చేస్తారు బండి, రేట్లు స్టార్ట్ చేస్తాం పోదామని స్టార్ట్ చేస్తారు. మీరు పోతూ ఉంటారు సైలెంట్గానే, దాని పక్కలో మా వాళ్ళు ఉంటారు, రెండు వేలు పోతుంది, మూడు వేలు పోతుంది, ఐదు వేలు పోతుంది అని చెప్పేవాళ్ళు. మీరు అప్పుడు ఏం చేస్తారు, నిదానంగా కొద్దిగా మందులు మెయింటైన్ చేసుకుందామా ఆలోచన మీకు ఉంటుంది. మా యూట్యూబ్ వాళ్ళు ఏమి మీకు ఏం చేస్తారంటే బూస్ట్ ఒకరు, హార్లిక్స్ ఒకరు, బోన్వీటా ఒకరు ఎక్కిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఏమి మీకు భయం లే, వెయ్యి పోతుంది, రెండు వేలు పోతుంది, మూడు వేలు పోతుంది, జాగ్రత్తగా తోటలు చూసుకోండా, మీకు వచ్చిన భయం లే అని చెప్పిస్తారు. మీరు నలభైలోనే స్పీడ్లో పోదాం అనుకుంటారు. ఆ మాటలు మీ చెవిలో పడేతాడికి మీరు నూట ఇరవైలో పోతా ఉంటారు స్పీడ్లో. అక్కడ ఏమవుతుందంటే రెండు లక్షలు పెట్టుబడి, రెండున్నర లక్షలు పెట్టుబడి వచ్చేది మూడు, మూడున్నర, నాలుగు అయిపోతుంది. లాస్ట్లో వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు పోయే చూసి రెండు వందలు, రెండు వందల యాభై పోతే కన్నా వేసిండే పెట్టుబడుల అర్థం కూడా రాకపోతే ఆ టమాటాలని వీళ్ళు చెప్పిన వాళ్ళకి అమ్మేదా, మండీలో అమ్మేదా, లేకుంటే సిటీలో ఎత్తుకుపోయి మనమే హోల్సేల్గా అమ్మేసేది. వస్తే సంతోషమే, రెండు వేలు వస్తే సంతోషమే, మూడు వేలు వస్తే సంతోషమే. వెయిట్ చేసి చూస్తాం దేవుడు చేసినట్లు. కానీ please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.